భూమి లాకప్లో కూర్చొని ఒకవైపు శరత్చంద్రని తలుచుకుంటూ చాలా చాలా ఏడుస్తూ ఉంటే అప్పుడే అపూర్వ చాలా కోపంగా స్టేషన్ దగ్గరికి వస్తుంది. వెంటనే అక్కడ పక్కన ఉన్న ఒక లాఠీ పట్టుకొని సెల్ ఓపెన్ చేయి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులకి ఒక్కసారిగా కానిస్టేబుల్స్ అందరూ కూడా భయపడిపోయి ఒక్కసారిగా సెల్ని ఓపెన్ చేసేస్తారు. ఇక అపూర్వ లాఠీ పట్టుకొని నా బావనే చంపదామని చూస్తావే, నా బావపై హత్య ప్రయత్నం చేస్తావే అని లాఠీ పట్టుకొని భూమిని బాగా కొడుతూ ఉంటుంది. అయ్యో నాకేం తెలీదు అని భూమి ఎంత చెప్తున్నా కూడా భూమి మాట అసలు పట్టించుకోకుండా మా బావ అంటే నాకు ప్రాణం, మా బావనే చంపుతావని చూస్తావా, నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావే అని అపూర్వ భూమిని బాగా చేత కొడుతూ ఉంటుంది. ఆ దెబ్బలు తట్టుకోలేక భూమి చాలా ఏడుస్తూ అలాగే కూర్చొని దెబ్బలు తింటూ ఉంటుంది. తర్వాత గగన్ చాలా డీలా పడిపోయి ఇంటికి వస్తారు. ఏమైంది, భూమి కనపడిందా అని శారద పూర్ణి ఇద్దరు అడుగుతూ ఉంటే మొత్తం వెతికానమ్మా, ఎక్కడ భూమి కనపడలేదు అని గగన్ చాలా చాలా బాధపడుతూ చెప్తూ ఉంటాడు. అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ వినండి, ప్రముఖ పారిశ్రామికవేత్త శరత్ చంద్రపై వాళ్ళ ఇంట్లో ఉంటున్న భూమి హత్య ప్రయత్నం చేసింది అని శరత్ చంద్ర ఆపరేషన్ చేసిన తర్వాత ఆ ఫోటోని లాకప్ లో ఉన్న భూమిని ఇద్దరిని కలిపి చూపిస్తూ బ్రేకింగ్ న్యూస్లు మీద మీద వేస్తూ ఉంటారు. శారదా పూర్ణి గగన్ చాలా చాలా షాకింగ్ గా ఆ న్యూస్ ని చూస్తూ ఉంటారు. ఇక్కడేమో భూమిని ఇంకా అపూర్వ చితకొడుతూనే ఉంటుంది. అప్పుడే పోలీసులు లాకప్ లో లోపలికి వచ్చి మేడం ఆగండి మేడం, ఏంటి మేడం ఇలా కొట్టేస్తున్నారు, ఆగండి అని అపూర్వని అడ్డుకుంటూ ఉంటారు. అప్పటికే అపూర్వ భూమిని లాఠీతో చాలా సార్లు చాలా ఎక్కువగా కొట్టేసి ఉంటుంది. భూమి ఆ బాధను భరిస్తూ ఏడుస్తూ ఉంటుంది. మరి గగన్ వచ్చి భూమికి ఎలా బెయిలిచ్చి తీసుకువెళ్తాడు అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.